ఇప్పుడు ADHD ఉన్నటువంటి పిల్లల్ని మనం అందరం చూస్తూ ఉంటాం. ఇంతకీ ADHD అంటే ఏంటంటే attention deficit hyper activity disorder. అంటే ఏకాగ్రత లేకపోవటం, అత్యంత ఎక్కువగా చురుకుదనం ఉండడం. సో దీన్ని సాధారణంగా మనం ఈ ADHD ఉన్నటువంటి పిల్లల్ని జనరల్గా మానసిక సమస్య అని చెప్పి వదిలేస్తాం. అంటే ఇక్కడ పరిస్థితులు మళ్ళీ ఎలా ఉంటాయి అంటే పిల్లలు ఏ విషయం మీద ఏకాగ్రత అయితే చూపరు, కానీ చాలా హైపర్ యాక్టివ్గా ఉంటారు. సో రెండింటికి సంబంధమే లేనటువంటి డిజార్డర్ అన్నమాట ఇది. సో ఇలాంటి డిజార్డర్ ఉన్నటువంటి పిల్లలుని జనరల్గా మనం మానసిక వైద్యులకి చూపించుకుంటూ ఉంటాము, లేదంటే సరే ఆ పిల్లలు అంతేలే అని చెప్పి వదిలేస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు బ్రిటన్ శాస్త్రవేత్తలు ఈ విషయం గురించి ఏం చెప్తున్నారంటే, దాదాపు ఐదు వేల మందిని నలభై సంవత్సరాల పాటు అధ్యయనం చేసిన తర్వాత తేలినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ ఇలాంటి ADHD డిజార్డర్ ఉన్నటువంటి పిల్లలు నలభై ఆరు సంవత్సరాల తర్వాత వాళ్ళకి తీవ్రమైనటువంటి శారీరక సమస్యలు వస్తాయంట, జీర్ణకోశ సమస్యలు వస్తాయంట, శ్వాసకోశ సమస్యలు వస్తాయంట. సో ఒక్కసారి అర్థం చేసుకోండి, ఇలాంటి ADHD ఉన్నటువంటి పిల్లలకి నలభై ఆరు ఏళ్ల తర్వాత అంత భయంకరమైనటువంటి పరిస్థితి రాకూడదంటే మీరు ఈ పిల్ల ఇలాంటి పిల్లలకి ఎవరైతే ఉన్నారో ఆ పిల్లల్ని మంచి డాక్టర్కి చూపించి ఈ రోగం ఏదైతే ఉందో దాన్ని నయం చేసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే భవిష్యత్తులో వారు ఇలాంటి శారీరక సమస్యలను ఎదుర్కోకుండా ఉండాలి అంటే, మీ పిల్లల ఆరోగ్యం పూర్తిగా బాగుండాలంటే మాత్రం ఇప్పటి నుంచే మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో మీ పే మీ ఏరియాలో ఇలాంటి పరిస్థితులు ఎవరికైనా ఉంటే కామెంట్ చేయండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Thank you.